1945కు ముందు
కూడా భారత సైనికులకు మనోధైర్యాన్ని, భారత రక్షణ వ్యవస్థకు మంచి జరగాలనేటువంటి సదుద్దేశంతో దేశవ్యాప్తంగా కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఆదోనిలో కూడా అన్ని దేవాలయాలు కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలను స్థానికంగా ఉన్నటువంటి భక్తుల ఆధ్వర్యంలో, అదేవిధంగా నాయకుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు మనం చూస్తున్నాం, పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి తర్వాత, ఉగ్రవాదులు చేసిన దాడి తర్వాత జరుగుతున్నటువంటి పరిణామంలో భారతదేశం యొక్క రక్షణ శాఖ కావచ్చు, కేంద్ర హోంశాఖ కావచ్చు, పాకిస్తాన్ యొక్క కుటిల నీతిని తిప్పికొట్టేందుకు ఈరోజు భారత రక్షణ వ్యవస్థ బలంగా పనిచేస్తూ పాకిస్తాన్లో ఉన్నటువంటి దాక్కున్నటువంటి ఉగ్రవాదులను ఏరివేసే యొక్క కార్యక్రమంలో భాగంగా గత 2 రోజుల క్రితము 9 ఉగ్రవాద స్థావరాల మీద ఈరోజు భారత ప్రభుత్వం దాడి చేసి ఉగ్రవాదులను నీలమట్టం చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద కార్యకలాపాలు జరుపుతున్నారో వాళ్ళనే లక్ష్యంగా పెట్టుకుని భారతదేశం ప్రభుత్వము చేస్తున్న సందర్భంలో ఈరోజు పాకిస్తాను తన కుటిలమైనటువంటి నీచ బుద్ధిని చూపించే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి సామాన్య పౌరుల మీద ఈరోజు పౌరుల యొక్క ప్రాణాలను తీసే యొక్క పనిని చేస్తుంది. గత 2 రోజుల నుంచి కూడా భారత బార్డర్లో ఉన్నటువంటి పౌరుల యొక్క స్థావరాల మీద, నివాసాల మీద దాడి చేసే యొక్క ప్రయత్నాన్ని చేస్తుంది. అందులో భాగంగానే స్వర్ణ దేవాలయం మీద కూడా, గురుద్వార స్వర్ణ దేవాలయం కూడా దాడి చేసే కుట్ర చేస్తే భారత రక్షణ వ్యవస్థ, ఆర్మీ సైనికులు కూడా ఎంతో చాకచక్యంగా దాన్ని తిప్పికొట్టడం మనం చూసాం. కాబట్టి పాకిస్తాన్ ఏదైతే చేస్తున్నటువంటి దుశ్చర్యను భారత ప్రభుత్వం కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలు కూడా మమేకమై ఖండించాల్సిన అవసరం ఉంది. దాన్ని యొక్క పాకిస్తాన్ చేసేటువంటి కుటిల నీచత్వానికి మనమందరం కూడా ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భారతదేశంలో భారత రక్షణ కోసము పనిచేసినటువంటి సైనికులందరూ కూడా మనోధైర్యాన్ని, బలాన్ని ఇవ్వాలని మనమందరం కూడా దేవాలయాల్లో పూజ చేస్తున్నాం. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా మనమందరం కూడా దీన్ని స్వాగతిస్తూ మనం వీధుల్లో భారత రక్షణ వ్యవస్థ భారతీయుల యొక్క రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనము గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
మాతా కీ 1947కు ముందు దేశ విభజనలో పాకిస్తాన్ని పంచడం జరిగింది.
జై!
పాకిస్తాన్ హిందుస్థాన్గా విభజన జరిగింది. అయితే ఆనాటి నుండి నేటి వరకు కూడా పాకిస్తాన్ అనేటువంటి మనం పంచిచ్చినటువంటి దేశం మన పైన దాడులు చేస్తూ అనేక సార్లు మన దేశంలో ఉండే అమాయకుల పైన దాడులు చేసి వాళ్ళ యొక్క ప్రాణాలను హరించడం జరిగింది. ఈ మధ్యన మనం చూసాం, పహల్గాంలో జరిగినటువంటి దాడుల్లో కేవలం పురుషులను చంపుతూ మహిళలకు మీ ప్రధానమంత్రికి చెప్పుకోండి అని చెప్పినటువంటి ధైర్యంతో మాట విడిచి మన దేశం పైన ఆధిపత్యం చలాయించారు. మరి దానికి ప్రతిదాడిగా మన భారతదేశం సైనికులు వారి యొక్క దేశంలోకి చొరబడి ఉగ్రవాదుల స్థావరాల్లో ధ్వంసం చేసి సుమారు 100 మందికి పైన తీవ్రవాదులకు ప్రాణాలు తీసినటువంటి దేశం భారతదేశం. ఎందుకంటే ఎంతో కాలంగా ఓపిక పట్టినటువంటి ఈ దేశం 140 కోట్ల మంది ప్రజల యొక్క ఆశయాలను, ధైర్యాన్ని సన్నగిలుతూ దాడులు చేస్తూనే ఉన్నారు. మరి ఈ దాడులను ఇలాగే ప్రోత్సహిస్తే ఈ దేశంలో మనం ఎలా బ్రతకాలనేటువంటిది మనకు ఒక ప్రశ్న. మరి ఈరోజు ప్రధానమంత్రి గారు, అలాగే మన అజిత్ దోవల్ గారు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, మరి అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈ దేశ ప్రజలందరి నిర్ణయంతో అఖిలపక్షం ఏర్పాటు చేసి అన్ని రాజకీయ పార్టీలకు ఆమోదయోగ్యంగా ఈ దేశం పైన జరుగుతున్న దాడులను ఖండిద్దాం, మరి ఎదుటి దేశానికి మనమేంటో సత్తా చూపిద్దామని చెప్పని ముందడుగు వేసినటువంటి సైనికులకు ఈరోజు యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండాలని చెప్పని భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఇక్కడ వారి యొక్క సైనికుల యొక్క దీనిపైన అర్చన చేయిస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క యూనిట్ని ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి జవానికి కూడా భారతీయ జనతా పార్టీ తరపున అయితేనేమి, ఈ దేశ ప్రజల తరపున అయితేనేమి, మేమందరం కూడా మీ వెన్నంటి ఉన్నాం, మీరు ముందు ఉండండి, మాకోసం మీరు ప్రాణత్యాగాలు చేస్తున్నారు, మీ ప్రాణత్యాగాలు వృధా పోదు, మీ యొక్క సంకల్పం భారతదేశ రక్షణ అనేటువంటిది మాకు అర్థమవుతుంది. కనుక మీరు కూడా సురక్షితంగా ఉండాలని చెప్పని, ఈ దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పని ఈ అర్చన కార్యక్రమం చేశాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున భారతీయ జనతా పార్టీ సెంట్రల్ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు.